అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ అల్హమ్దులిల్లా ఎన్నో సంవత్సరాలుగా నేను ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో తెలుగు ప్రసంగాల కోసం ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా కొన్ని నెలల క్రితం ఒక ప్రదేశాన్ని నేను వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు నా దగ్గరకు వచ్చి సీక్రెట్గా ఒక మాట చెప్పారు. మరి సీక్రెట్గా చెప్పిన మాటని మీరు ఎందుకు ప్రైవేట్గా అందరికీ చెప్తున్నారు పబ్లిక్గా అని చెప్పేసి అంటే, ఆ టైంకి మాత్రమే అది సీక్రెట్. అది తర్వాత నేను బయట చెప్పినా దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అయితే ఆ విషయం ఏంటంటే, అఫ్రోజ్ భాయ్, ఇక్కడ మన నూర్ బాషా సోదరుడు ఎవరైనా చనిపోతే ఇక్కడ మస్జిద్ కమిటీ జనాజా ఇవ్వడానికి చాలా బాధ పెడుతున్నారు అన్నట్టుగా ఒక మాట నా చెవిలో వేశారు. ఇక్కడ మన వాళ్ళు ఒక మాట చెప్పారు, ఏంటి, మన నూర్ బాషాలు చనిపోతే జనాజా ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు మస్జిద్ కమిటీని. వెంటనే నేను స్టేజ్ మీద అదే మాటని ప్రసంగం చేసేస్తే అక్కడ ఇబ్బంది పడాల్సి వద్దును ఖచ్చితంగా. నేను అలా కాకుండా అక్కడ ఉన్న మస్జిద్ కమిటీతో మాట్లాడాను నేను, భయ్ ఏంటి అసలు ఈ నూరు భాష సోదరులు చనిపోతే ఎందుకు మీరు జనాజా ఇవ్వట్లేదని చెప్పి. అప్పుడు చాలా విషయాలు నాకు తెలిసినవి ఏమిటంటే, అందులో మొట్టమొదటి విషయం అఫ్రోజ్ భాయ్, మా మస్జిద్ యొక్క కమిటీ ఎప్పుడు కూడా వీళ్ళు నూరు భాష అని కానీ, వీళ్ళు ఉర్దూ మాట్లాడే ముస్లింలని కానీ, వీళ్ళు ఎండీలని కానీ, వాళ్ళు పఠాన్లని కానీ, వీళ్ళు సయ్యదులని కానీ ఎప్పుడూ మేము ఎక్కువ తక్కువ అని చూడలేదు. ఎందుకంటే ఇస్లాం అలా చెప్పట్లేదు కాబట్టి. ఇస్లాంలో ఎక్కడా లేదండి మొహమ్మదీలు ఎక్కువ అల్లా దగ్గర, షేకులు ఎక్కువ అల్లా దగ్గర, నూరు భాషలు దూదేకులు తక్కువ అల్లా దగ్గర. ఇది ఎక్కడ ఇస్లాంలో చెప్పబడలేదు. ఇది కొద్దిమంది అలా ప్రవర్తించారు మన పూర్వీకుల్లో. మన తెలుగు మాట్లాడే నూరు భాష దూదేకు సోదరులు మసీదుకి వెళ్తే మీరు లదాఫ్ గలరా, నూరు భాషలు రా, మసీదు నుంచి వెళ్ళిపోండిరా, మీరు మసీదుకి రాకండ్రా, మీరు తినటానికి వస్తారా, ఇవి మేము అనుభవించాం. కాకపోతే నా టైంలో ఏంటంటే కొంచెం తక్కువ, మా నాన్నగారు వాళ్ళ టైంలో కొంచెం ఎక్కువ. ఓకేనా? ఏది ఏమైనప్పటికీ ఆ కాలంలో జరిగిందంటే ఓకే. ఇప్పుడు కాలంలో అల్లాదే వల్ల 95% ఖతం అయిపోయింది ఇది. ఎందుకంటే ఎంతోమంది ముస్లింలు కాని వాళ్ళు ఇస్లాంలోకి వచ్చేస్తున్నారు. క్రైస్తవ సోదరులు, హిందూ సోదరులు, తర్వాత ఏమంటారు వాళ్ళు, మన ఇతర రాష్ట్రాల్లో ఉంటారు కదా సిక్కులు, వాళ్ళు ఎంతోమంది ఇస్లాంలోకి వస్తున్నారు ఇప్పుడు అల్లాదే వల్ల. బౌద్ధులు కూడా. ఈ టైంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము నూరు భాషలకి జనాజా ఇవ్వము అనేటువంటి మాటలు మాట్లాడేంత అజ్ఞానం అయితే కాదు అఫ్రోజ్ భాయ్ మేమని చెప్పి అన్నారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళది ఎక్కువ సంభాషణ జరిగింది. అక్కడ తెలిసిన విషయాలు ఏంటంటే, మేము ఏ నూరు భాష సోదరుడైతే చనిపోతే జనాజా ఇవ్వమన్నామో అఫ్రోజ్ భాయ్, ఆయన పేరుకు మాత్రమే ముస్లిం.
మనోళ్ళు కూడా కొద్దిమంది ఎలా ఉంటారంటే, పేరుకు మాత్రం చాన్ బాషా దూదేకుల, నాగూర్ మీరా పింజారి పేర్లు పెట్టుకుంటారు. మాషా అల్లా, దూదేకులు గర్వంగా చెప్పుకుంటారు మనోళ్ళు కొద్దిమంది, తప్పేముంది. కానీ మన వాటర్ లిస్ట్లో ముస్లింగా మనం రాయించుకున్నాం పేరు, ఓకేనా? ఆధార్ కార్డులో ముస్లింగా రాయించుకున్నాం, రేషన్ కార్డులో ముస్లింగా రాయించుకున్నాం, పాస్పోర్ట్లో ముస్లింగా వేయించుకున్నాం పేరు. మరి ప్రవర్తన ఎలా ఉంటుంది మంది అందరి దాంట్లో? ఏ మసీద్ కమిటీ ఎవరికైతే జనాజా ఇవ్వలేదో వాళ్ళకే చెప్తున్నా నేను, అలాంటి వాళ్ళకి చెప్తున్నా నేను, మన ప్రవర్తన ఎలా ఉంటుంది? మస్జిద్కి రామా? పోనీ ఎవరైనా ముస్లిం యొక్క సోదరులు వచ్చి మనకి ఇస్లాం గురించి చెప్పినా, పోనీ మస్జిద్ యొక్క ఇమాములు ఎవరైనా వచ్చి చెప్పినా, మాకు చెప్పకండి, మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మాకు అన్నీ తెలుసు అన్నట్టుగా మాట్లాడతాం మనం. మా గ్రూపులో ఉంటాయి కదా, Telugu Islam YouTube channel WhatsApp గ్రూపులు ఉంటాయి, ఒక 50 పైన ఉంటాయి అల్లాదే వల్ల. అత్యధిక శాతం అందులో నూర్ బాషా సోదరులు మనోళ్ళు ఉన్నారు అల్లాదే వల్ల. అలాగే ఇస్లాం ధర్మాన్ని స్వీకరించిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో నాకు బాగా తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక అబ్బాయి పేరు చెప్తాను నేను, అతడి పేరు నాగూర్. వాళ్ళమ్మ నాన్న వాళ్ళంతా కూడా మనోళ్లే, నూర్ బాషాలు, దూదేకులే. చెప్పి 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 ఇస్లాం గురించి విరక్తి వచ్చేసింది వీడికి. ఏది చెయ్యకూడదో మనం ముస్లింగా పుట్టి బహుదైవారాధన షిర్క్ అనేది అదే చేస్తారు వాళ్ళు. బై అందులో పుట్టి అందులో చేసుకుంటే ఓకే బై, ఎవరు చేయొద్దంటారు? ఎవరి మతం వాళ్ళ ఇష్టం, ఎవరి జీవితం వాళ్ళకి స్వేచ్ఛ ఉంది. ముస్లింగా పెళ్లి చేసుకొని ముస్లింగా కార్యకలాపాలన్నీ చేస్తూ ముస్లింగా ప్రజల్లో చలామణి అవుతూ ముస్లింగా బతకకపోతే ఎలాగా? అక్కడికి వెళ్ళి ఎక్కడో దండం పెట్టేస్తావు, ఇక్కడికి వెళ్ళి ఎక్కడో దండం పెట్టేస్తావు, అక్కడికి వెళ్ళి ఏదో మొక్కుకుంటావు, ఇక్కడికి వెళ్ళి ఏదో మొక్కుకుంటావు, అక్కడికి వెళ్ళి ఏదో తినేస్తావు, ఇక్కడికి వెళ్ళి ఏదో తినేస్తావు. మాలా టోపీ గడ్డ ఉన్న వాళ్ళేమో మేము అలా చేయకూడదురా నాయన అంటే, మరి వాళ్ళు వస్తున్నాడు కదా నాగూరు గడ నాన్న, మీరు రావడానికే, మీరు ఎలాగైనా మంచి సాయిబులు కాదండి, ఆడే మంచి సాయిబు అని చెప్పేసి అంటాం. వాళ్ళకు కొన్ని రూల్స్ ఉన్నాయి హిందూ సోదరులకి. మాల్లో ఉన్నప్పుడు నాన్ వెజ్ తినరు, వేరే వాళ్ళు తింటుంటారు. నేను అన్నాను అప్పుడు, ఆడు దుర్గాప్రసాద్ గడు మంచోడు మావాడు, నువ్వు తింటలేదు మంచోడు కాదురా అని చెప్పంటే, కాదురా బావా మాల్లో వేసుకున్నప్పుడు తినకూడదురా, మాల్లో లేడు కాబట్టి దుర్గాప్రసాద్ గడు తింటున్నాడు రా అని చెప్పి వాడు నాకు అర్థమయ్యేలా చెప్తాడు. కానీ ఈ విషయం మాత్రం మనోళ్ళు ఇలాంటి ప్రవర్తన చేయడం వల్ల వేరే వాళ్ళ దృష్టిలో మాలాంటి వాళ్ళేమో చెడ్డ ముస్లింలు అవుతున్నారు, మీలాంటి వాళ్ళే పెద్ద పత్తిత్ ముస్లింలు అయిపోతున్నారు కొందరు.
పవిత్రమైన వాళ్ళు అన్నట్టుగా, మేమేదో చెడ్డ ముస్లింల కింద కనపడుతున్నాం వాళ్ళకి. ఇలాంటి పనులు చేసిన కారణంగా అఫ్రోజ్ భాయ్ మేము జనాజా ఇవ్వమన్నాం. ఇంకో సోదరుడు ఉన్నారు, ఆయనకి జనాజా ఇవ్వడానికి చెప్పి చాలా టైట్ చేశారు. తర్వాత ఇంకా బతిమలాడాడని చెప్పి ఇచ్చారు. ఈయనేంటి, ముస్లింగా పుట్టి ముస్లింగా అందరిలో చలామణి అవుతూ ఆదివారం ఆదివారం ఎరుపు పుస్తకం పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నాడు అంట, తెలిసింది. ఇప్పుడు షిర్కి చేసేవాడికి ఇంకా జనాజా నమాజ్ ఎక్కడ అవుతుందండి? ఆ విలేజ్లో ఏదో ఇచ్చారు, వాళ్ళు ఏడితే తర్వాత మేము ఇంకా మసీదుకి వస్తాం, మసీదుని వదలమంటే అది వేరే విషయం. కానీ షిర్కి చేసిన వాడికి జనాజా నమాజ్ ఎక్కడవుద్ది చెప్పండి? మగ్ఫిరత్ ఎక్కడవుద్ది చెప్పండి? పాపక్షమాపణ ఎక్కడవుద్ది చెప్పండి? ఇప్పుడు మాలాగా ఆ టైంలో ఏదో క్రిస్టియనిటీలో ఉన్నారు, ఫెలోషిప్ సంఘంలో ఉన్నారు, మా పాస్టర్ గారు చంద్రపాల్ గారు, ఏదో మేము అందులో జీవితాలు గడిపేసాం కొన్నాళ్ళు, తర్వాత ఇస్లాం గురించి తెలిసింది, ఇంకా తౌబా చేసుకున్నాం, మళ్ళీ అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు, ఊహల్లో కూడా ఇన్షాల్లా రాలేదు, రానివ్వం కూడా అన్నట్టుగా ఓకే. పగలుగా నాటకం కొంతమంది, రాత్రి ఒక నాటకం, ఉత్తి రోజుల్లో ఒక నాటకం, ఆదివారం ఒక నాటకం. ఇలా అయితే అలాగా? మసీదుకి వచ్చినప్పుడేమో టోపీ పెట్టేసుకొని, బయటికి వెళ్ళినప్పుడేమో బొట్టు పెట్టేసుకొని, వాళ్ళ ధర్మంలో పూర్తిగా ఉంటే ఓకేనండి. డబల్ గేమ్ ప్రమాదం కదా. ముస్లింగా పైకి నటిస్తూ లోపలేమో ఇష్టం వచ్చినట్టు ఆదివారం అటు వెళ్ళిపోవడం, వేరే దిక్కునికి ఎక్కడికి వెళ్ళిపోయి అక్కడేదో వేసేసుకొని తినేయడం, అక్కడేదో బొట్లు పెట్టేసుకొని వచ్చేయడం, పెద్దోడు చనిపోతేనేమో జనాజా ఇచ్చేయండి, ఎలా ఎలా ఇస్తారు చెప్పండి? సోదరులారా సోదరీమణులారా, అక్కడ జనాజా ఇవ్వలేదంటానికి గల కారణం ఇది, అందుకు ఇవ్వలేదండి. ఇది మొదటి విషయం. తర్వాత మన నూరు భాషలు అల్లాదే వల్ల చాలా బాగా డెవలప్ అయ్యారు. నేను వెళ్తుంటాను కదా కర్నూలు ప్రసంగాలకి, అల్లాదే వల్ల ముఫ్తీ ముదస్సిర్ గారు పిలుస్తుంటారు కదా, అనంతపురం, నెల్లూరు, నూరు మౌలానా, కడప, ఇటు వెళ్తుంటాను కదా నేను. మన తెలుగు మాట్లాడే నూరు భాషా సోదరుల్లోనే ధార్మిక పండితులు ఉన్నారు భయ్. అల్హమ్దులిల్లా, సమస్త పొగడతలు అల్లాకే. అల్హమ్దులిల్లా ధార్మిక పండితులు ఉన్నారు మనోళ్లే, మన నూరు భాషా సోదరులు అల్లాదే వల్ల. ఇంకా మనం మారట్లా? ఇంకా మారట్లేదు మనం. మనోళ్ళు చెప్పినా మనమేనో ఆ తప్పుడు పనులు చేయకండిరా నాయనా అంటే, అబ్బే మా ఇష్టం వచ్చినట్టు మేము ప్రవర్తిస్తాం, మా ఇష్టం. సోదరులారా సోదరీమణులారా, మారాలి. ప్రతి నెల తూర్పుగోదావరి జిల్లా వెళ్తాను నేను, మండపేట. ప్రతి నెల ఫస్ట్ జుమ్మా బయాన్ అది అక్కడే ఉంటుంది. సెకండ్ జుమ్మా బయాన్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. థర్డ్ జుమ్మా బయాన్ పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ. ఫోర్త్ ఒకటే ఖాళీ పెట్టాను, ఎవరైనా మనోళ్ళు పిలిస్తే వెళ్ళటానికి, అంతే. ఈ మసీదులన్నీ కూడా అల్లాదల్లా మనోళ్ళు నిర్మించారు. కొన్ని కొన్ని మసీదులకైతే ఎక్కువగా మనోళ్ళే డబ్బులు ఇచ్చారు. మన నూరు భాషా సోదరులు, మన నూరు భాషా సోదరులు ఇక్కడ మసీదు యొక్క ప్రెసిడెంట్లుగా కూడా ఉన్నారు అల్లాదే వల్ల. ఎంత మారుతున్నప్పటికి కూడా మనం ఇంకా అలాగే మా ఇష్టానుసారం బ్రతుకుతాం, పెళ్లికి మాత్రం మీరే రావాలి, మీరు సచ్చినట్టు చేయాలి, లేకపోతే మేము మమ్మల్ని నూరు భాషను దూషించారు, మమ్మల్ని నూరు భాషను చులకన చూసారని చెప్పేసి మేము చెప్పుకుంటాం. ఈ నకరాలు కుదరవు, చేయకూడదు. షిర్కి చేసేవాడికి జనాజా కోసం పెళ్లి కోసం సపోర్ట్ చేసేవాళ్ళు పాపాత్ములండి. సపోర్ట్ చేసే పెద్ద మనుషులకి చాలా మంది అవుతారు చూసారా, మన వాళ్ళు కొద్దిమంది, వాళ్ళకి చెప్తున్నాను, ఇది చాలా పాపం అండి. ఇది ఈ పాపం మీరు మూట కట్టుకోవద్దు, అలా మీకెందుకు మూట కట్టుకోవద్దు మీకు. ఒకవేళ అల్లాతో క్షమాపణ అడిగాడు, తౌబా చేసుకోండి, ఇంకన్నీ మారుతానండి, నేను నా జీవితంలో ఈ షిర్కి పనులు చేయనండి, నాకు తెలియక ఏదో చేశానండి అని చెప్పేసి అన్నాడా, ఓకే, నో ప్రాబ్లం. ఎందుకంటే అల్లా గఫూర్ రహీం, తౌబా చేసుకుంటే మొత్తం షిర్క్ కూడా అల్లా క్షమింతాడు. నిబంధన ఏంటంటే మళ్ళీ ఆ షిర్క్ పనులు చేయకూడదు. సోదరులారా సోదరీమణులారా, జనాజాలు ఇవ్వట్లేదు మన వాళ్ళకి మసీదుల్లో, కొద్దిమంది దూరం పెడుతున్నారంటే అసలు కారణం ఇది. కొన్ని ప్రదేశాల్లో ఎక్కడైనా మనోళ్ళని దూరం పెడితే దానికి సంబంధించి అల్లాదే వల్ల మాట్లాడుతున్నారు పెద్దోళ్ళు. అల్హమ్దులిల్లాహ్ ఇప్పుడు అంతా లేదు. నేను చెప్పాను కదా, మా టైంలో నాకు బాగా గుర్తు, నన్ను మెడబట్టి బయటికి గెంటిన వ్యక్తి కూడా ఉన్నాడు. మీరు లదాఫ్ గలరా, రంజాన్లో తినడానికి మాత్రమే వస్తారా మీరు అని చెప్పి. కానీ అదే స్టేజ్ మీద, అంటే అదే మస్జిద్లో అదే మెంబర్ మీద ఎన్నో జుమ్మా ప్రసంగాలు అల్లాదే నేనే ఇచ్చాను అల్హమ్దులిల్లాహ్. కానీ ఆ వ్యక్తికి ఎప్పుడు నేను గుర్తు చేయాల, మీరు ఒకసారి నన్ను గెంటేశారు, మీరు నన్ను ఇలాగా బయటికి గెంటేసి లదాఫ్ గడ్ అన్నారని చెప్పి. ఎందుకంటే అది అవసరం లేదు, అయిపోయింది జీవితం అది. ఆయన తెలియదు, తెలియక గెంటాడు ఆయన, తెలిస్తే గెంటుతాడండి. గుండెలుగా హత్తుకొని రారా నాయన అఫ్రోజ్, నమాజ్ నేర్చుకో, సురాలు నేర్చుకో, కలిమాలు నేర్చుకో అని చెప్తారు. మా ఊర్లో ఒక ముసలాయన అలాగే ఉండేవారు, ఉర్దూ మాట్లాడే సోదరులు. ఆయన మా తాతయ్య గారి కాలంలో కూడా ఇస్లాం గురించి చెప్పడానికి చాలా ట్రై చేసేవాడు పాపం ఆయన. మనం వినేవాళ్ళం కదా, మనం మంచోళ్ళం కదా. కానీ నూరు భాషల్లో ఒక మంచి గుణం అల్లా పెట్టాడండి. ఇస్లాంలో లేనంతసేపు ముస్లింల మాట వినరు మనోళ్ళు. అల్లా మాట కానీ ప్రవక్త మాట కానీ ఎవరైనా మనోళ్ళు బోధకులు ఎవరైనా వచ్చి చెప్తే మనం మాట వినవాళ్ళది అసలు దొరకం మనం. కానీ ఇస్లాంను మనం సరిగ్గా అర్థం చేసుకున్నాం అల్లా వల్ల, చచ్చిపోవడం కన్నా సిద్ధమవుతాం, కానీ ఇస్లాం వదలటం మాత్రం ఇష్టపడం. అది మనోళ్ళలో ఉన్నటువంటి మంచి గుణం అల్లా వల్ల. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, ఎవరైనా నూరు భాష సోదరులకి జనాజాలు ఇవ్వట్లేదంటే పూర్తిగా కారణం కనుక్కోండి, ఏం జరిగింది ఏంటని చెప్పి. ఆ తర్వాత మాట్లాడి, ఆ తర్వాత అక్కడ పెద్దవాళ్లతో చర్చించి దాని మీద ఒక నిర్ణయానికి రండి, ఎలా చేస్తే బాగుంటుంది ఏంటని చెప్పి. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు వినేటువంటి మీకు కూడా ఇస్లాంపై స్థిరంగా ఉండేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇస్లాం మీదే ఈ లోకాన్ని విడిచిపెట్టేటువంటి భాగ్యాన్ని కూడా అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, నేను మసీదులో ఇమాముగా 18 ఏళ్ళు పనిచేశాను. నేను 18 సంవత్సరాలు అల్హమ్దుల్లా. అప్పటి నుంచే నేను పక్కన సైడ్ బిజినెస్గా రోలర్ అత్తర్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకుంటూ నేను వ్యాపారం చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు కూడా దాని మీద నా గుజారా అవుతుంటుంది అల్లాదే వల్ల. మీలో ఎవరైనా రోలర్ అత్తర్లు రప్పించుకోవాలనుకుంటే నా ద్వారా స్క్రీన్ మీద నా నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్ 9642383498, దానికి కాంటాక్ట్ చేయండి. మంచి రేటుకి మంచి అత్తర్లు పంపేటువంటి ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.